ఓ పిల్ల వయ్యారి నడుము బావి నిండుగా.
నిలుపు నా బొట్ట నిలుపు. యాడంటే ఆడ కొడతా కొడతావు అట్లే.
అయ్యి నీ అప్ప నీ నెక్క నీ ఎక్క.
నాకు రేగిపోతుంది ఇట్లా నా కొడుకుల కాలు చూస్తే గినా.
ఒక నీకు రేగితే రేకని ఆడ పొడుచుకోవద్దు, సెప్టిక్ అవుతుంది.
ఇది చూపిస్తాను మళ్ళా.
అంతవరకు అదే అంటుకుంటుంది.
ఏమండి?
పాప అంటే నీ కమ్ములు చీరలు ఇట్లాంటి పెట్టి వద్దా?
నాకొద్దు, నువ్వు ఉంటే చాలు.
నేనుంటే చాలనా? అయితే మనం ఈడు ఉండేది వద్దు పాప, మనం ఈడు ఉండేది వద్దు, మనం వాటికి వెళ్ళిపోవాల్సిందే పాపోయ్.
లేకపోతే ఈ చెప్పే ఇక్కడ పోలా యాడికి?
నీలా నీలం బోలిస్తా నిజమైన గాజులిస్తా, నీలా నీలం బోలిస్తా నిజమైన గాజులిస్తా, వస్తావేమే పాప గురిజాల గుట్ట పైకి వస్తావేమే.
నీలాల లంబాలిచ్చ పైన గాజులతో, నీలాల లంబాలిచ్చ పైన గాజులతో, నేను రాను మామ గురజాల గుట్ట పైకి, నేను రాను మామ గురజాల.
కల్లాకో కడియలు తెస్తా చేతికే గాజులు తెస్తా, కల్లాకో కడియలు తెస్తా చేతికే గాజులు. వస్తా వస్తావేమే పాప గురిజాల గుట్ట పైకి, ఏ వస్తావేమే పాప గురిజాల.
కళ్ళకు కడియాలొద్దు, చేతుకు గాజులొద్దు, కళ్ళకి కడియాలొద్దు, చేతికి గాజులొద్దు, నేను రాను మామ గురజాల గుట్ట పైకి, నేను రాను మామ గురజాల గుట్ట పైకి.
నిలిపి నీ అప్పనికి నాకు కోసి పెట్టలేదు.
అట్లాంటివి ఎన్ని ఇస్తే నేను గొట్టలకి చెట్లకి నేను పోతానన్న ఎట్లా తాత?
కానీ నీకు చీరలు వద్దు, కమ్ములు వద్దు, నకిలీసులు వద్దు, ఏమీ వద్దు, నేనే కావాలంటు. నేను రమ్మని దగ్గర రావాలి కదా మక్క, నా కడుపు ఎంత కాలిపోతుంది
నేనుండే ఏ నువ్వు ఉండే తక్కువ నేను కాదు వచ్చేది, నేనుంటే తక్కువ నువ్వు రావాలంతే.
అట్లా. ఇది ఈ పక్కట్లు తిరుగో బా, ఎంతలా ఉండదమ్మా నీ నకిలీసు.
ఇలా
ఏ బంగారుదేనా ఏంది?
అదే.
అంతే బంగారుదేనా? అయ్యో పప్పాయి, నీ పక్కన పడ్డది లేదు చూడర పిల్ల, నాది నకిలీ నవ్వులు. ఈ బావగారు వచ్చేటి వేళ నీకు మరి సందలు తెచ్చేటి వేళ, అది నాది, అది నాది, అది నాది.
నీ మరిది గారు వచ్చేటి వేళ మల్లె పూల తెచ్చేటి వేళ.
అబ్బో అబ్బో,
అది నాది, ఇది నాది, అది నాది, అది నాది, నాది నీ యవం.
అది నాది. నాది అంటే మళ్ళా నాది అంటావే. అంటే నక్కిలిసి నాది, కుక్క కేసు గొలుసు నీది.
దానికి అంటే ఇది నీదేనా?
అది నాది నాదే, నీది నీదే.
నాది ఒక అట్లా. పాప, ఇంత అందముగా ఉండవు, నీ అందమైన పెదలతో ఒక్కసారి ఒక పాట.
పాడుతావా?
ఇంకేం కావాల బావా?
డబ్బులు అవుతాయండి.
అంతే కదా, కట్ల కట్టలు తీసినేమే కాదు, లోపల ఉన్నాయి డబ్బులు అన్నీ నోట్లే.
పాటలు పాడాలంటే డబ్బులు. నీ లంజికి అంటే నోట్లా ఎంత ఇస్తావు?
నీకెంత కావాలా? ఒక నాట్యం చేసి ఒక పాట పడితే ఏం తీసుకుంటారు మీరు?
వెయ్యి నూట పదహారులు,
అంతేనా? ఏడు చేస్తే మాత్రము, పరద వెనకాల చేస్తే, ఆపక మొబైల్లో చేస్తే ఆడొద్దు లేడా చేద్దాం అయితే.
మూడు వేలు నీకు పరకేటు. సరి సరి ఈ వేళ ఈ దిగు వేళ సరి సరి నా స్వామి రావేళ. సరి సరి ఈ వేళ ఈ దిగు వేళ సరి సరి నా స్వామి రావేళ. పచ్చని సొగసే తారకము కలువని పల్లని తారకముపే కనులకు మరులే కళ్ళకు మునుపే మనసు రాసుకుని మదిని నమ్ముకొని మది మెరపిలి కుదరా. సరి సరి ఈ వేళ ఈ బిగు వేళ సరి సరి నా స్వామి రావేళ. ముల్లెలు పూసే చల్లని వేళ మదిలో రేగే విజయశాల. మనసే మాయే వలపులలోన మనసు రాసుకుని మదిని నమ్ముకొని మది మెరపిలి సరి సరి నీ వేళ నీవి వేళ సరు సరి నా స్వామి రావేలా. గీరా డబ్బులు
ఏంది డబ్బులా? డబ్బులు ఇవ్వాలంటే ఇంకా నీతో పని ఉంది పాప మాకు.
ఎలా
ఇంతకీ నీ పేరేమని అడిగినా కదా, నీ పేరేమి అని అడిగితే.
ఏంది నా పేరా?
అవునండి, అంటే కొత్తగా పాప వచ్చినావు, తెలుసుకుంటే అప్పుడప్పుడు ఏమన్నా కనిపిస్తే మాట్లాడచ్చు కదా అని, అంతే, ఇంకేం లేదు.
నా పేరుతో నీకు పని ఎవరు ఎంత పొద్దులో? నా పేరండి, నా పేరంటే మాటల్లో చెప్తానండి.
అవునండి, మాటల్లో నేనా?
నా పేరు నా పేరు చెప్పేస్తానయ్యా, చెప్పేస్తా.
ఎవరికే? నీ మిన్నగానికి చెప్పు, మాట మర్యాదగా మాట్లాడు నన్ను.
వీడా వీడు నాకు మనవడరా.
నీ మనముడా? బా, నీ మనమునికే అట్లున్నాయంటే మేషాలు, ఇంక నీకెంత టైం అయిందక్క?
చూడు బాబు, నా పేరు ఏందంటే నా పేరు ఏందంటే కర్నూలు కప్పసాని అంటారు.
ఏమిటి? కర్నూలు కప్పసాని. మేమేడ లేదమ్మా ఈ పేరు? ఏ ఏ పేరా?
కర్నూలు కప్పసాని.
ఏ ఏం పేరు ఇది? కా మీరు ఏం నిన్నారక్క ఇట్లా పేరు? కర్నూలులో కప్పసాని అంట అమ్మా.
ఓనండి. నీ పేరు
మాకు కూడా మంచి పేరే పెట్టినారు మా ఊర్లో,
ఏం పేరు?
కడమ కడపలో కడమని.
కడపల కాడమన్నా. ఏమన్నా ఎక్కడుందా?
ఎక్కడ లేకుంటే ఇట్లా లాభ చేయమని ఏడో చూపిస్తా కానీ పొరపాటు.
చూడు, ఏయ్ వీడు చీరలో కూర్చున్న నలుగురు నాకు ఇంకోటి పెట్టినారు.
ఓయమ్మా అంతా నలుగురు చేరు ఒకటే
నలుగురు చేరి ఒకటే అంటే ఒకటే పేరే.
పేరేమే? నేను ఏటకేటుకోపోతే పో.
అదేందో తెలుసా?
ఏం పేరు?
గడార్లు గెంగి.
ఇట్లా గడార్లు గింగే. ఇట్లా నీకు మంచి పేరు పెట్టినారు, నాకు కూడా మంచి పేరే పెట్టినారు ఈ ఊర్లో.
ఏ పేరండి?
కాడమాని చెయ్యి.
అంటే నా పేరు అది కాదండి, రియల్ పేరు తోసుందర్ అంటారండి.
ఇంకేమే? ఏం పేరు? అంటే ఈ ఊరు చెరువుకుంటే తుమ్మి నీదేనా?
మాదే.
అది బ్లాక్ అయిపోయిందేమోనే.
మీ ఏమన్నా
మా పక్క అంతా బ్యానేనమ్మో, ఓపెన్ గీపన్ ఏమి లేవు తూములు.
యా పక్క?
మా కర్ణాటక అంతా బంద్ అయిపోయినాయి.
సరేలే బాబు.
పాపా
వివుల సాగి రకరకలాడి యౌవనమేమున్నది పదే సౌకడితే కొన్నది ఓ యువల సాగే. ఓడ తాసు ఓల వయసు పరుగులు పెడుతున్నది. సొగసైన సిగురైన నాదే నాడే యువల సాగి రెపరెపలాడే యౌవనమేమున్నది పదే పదే సౌకడితే కొన్నది ఓ యువల సాగే. నా పరువం సెలయేరు నడకలే బలి ఉన్నది. నా రూపం విరజాజుల నవ్వలే బలి ఉన్నది. జగమంతా హగపించే ఏది ఏది యువల సాగే రెపరెపలాడే యౌవనమేమున్నది పదే పదే సౌకర్యతే కొన్నది ఓ యువల సాగే.